Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇప్పుడైతే సట్టివారాలు కాబట్టి మా సొంతూరుకి అయితే మేము వచ్చినాము. బోనం పోస్తున్నాము ఈరోజు. ఈరోజు ఆదివారం కాబట్టి మాకు సట్టివారాలలో బోనం, ఇంటి దగ్గర బోనం పోస్తాం మేము. మాకు ముత్తాతల కాంచి జమానా కాంచెలు ఉన్నది. అయితే మేము పోస్తున్నాము ఈరోజు బోనము. మా బోనాలు పోసినది మీకు చూపెడతా చూడండి. ఇప్పుడైతే బాయ్ చెప్పు చిన్ను.
కుంకుమ మల్లన్న గూగే, ఏలాల మల్లన్న గూగే, గుట్ట మల్లన్న గూగే, గట్టు మల్లన్న గూగే,
రాగుల మల్లన్న గూగే,
ఏలాడ మల్లన్న గూగే, గట్టు మల్లన్న గూగే, గుట్టు మల్లన్న గూగే, గొడ్ల మల్లన్న గూగే, ఎడ్ల మల్లన్న గూగే.
మల్లన్న గూగే.
ఇంకొక కుంకుమ మల్లన్న గూగే, ఈస్గా మల్లన్న గూగే, గట్టు మల్లన్న గూగే, గుట్ట మల్లన్న గూగే, ఏలాల మల్లన్న గూగే, తంగాల మల్లన్న గూగే, గుట్ట మల్లన్న గూగే, బుగ్గ మల్లన్న గూగే. ఇక పట్టు. ఎదాలు ఇంత దులిపి. అందులో మూడు సార్లు లేదు, ఈ మూడు. కుంకుమ మల్లన్న గూగే, ఏలాల మల్లన్న గూగే, బుగ్గ మల్లన్న గూగే, గట్టు మల్లన్న గూగే, ఏలాల మల్లన్న గూగే.
ఇక ఫ్రెండ్స్, మా బోనాలు అయితే మేమైతే ఇప్పుడైతే బండారు వేసినాము. ఇప్పుడైతే దేవుని మొక్కేసి మేమైతే తింటాము. మా బోనాలు ఎలా ఉన్నాయో చూసారు కదా. ఇంకా మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.